ఇందుకూరుపేట మండలం పల్లిపాడు గ్రామంలో గాంధీ ఆశ్రమంలో అల్లూరి సీతారామరాజు జయంతి సందర్భంగా వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె విలేకరులతో మాట్లాడుతూ పల్లిపాడుకు సిమెంట్ రోడ్లు గత 5 సంవత్సరాలలో 5 కోట్లు పెట్టి వేశామని అన్నారు. గాంధీ ఆశ్రమాన్ని డెవలప్ చేస్తామని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో వీరేంద్ర నాయుడు, చెంచు కిషోర్ బాబు, పిఎల్ రావు, ఏడుకొండలు, టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు. ఇందుకూరుపేట మండలం పల్లిపాడు గ్రామంలో గాంధీ ఆశ్రమంలో అల్లూరి సీతారామరాజు జయంతి సందర్భంగా వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె విలేకరులతో మాట్లాడుతూ పల్లిపాడుకు సిమెంట్ రోడ్లు గత 5 సంవత్సరాలలో 5 కోట్లు పెట్టి వేశామని అన్నారు. గాంధీ ఆశ్రమాన్ని డెవలప్ చేస్తామని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో వీరేంద్ర నాయుడు, చెంచు కిషోర్ బాబు, పిఎల్ రావు, ఏడుకొండలు, టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
పూర్ణానుగ్రహ సిద్ధిరస్తు, ఆరోగ్యరా సిద్ధిరస్తు, రాజ్యాధికార ఉన్నత
గారు 2019 జనవరి 19వ తేదీ చేసేటువంటి కిట్ అందించారండి. వాటిలో మా స్కూల్ పిల్లలు కూడా అందుకున్నాం. చాలా అందరూ.
పాపా పాపా మేడం మధ్యలో నిలబడితే ఫోటో తీసుకోండి.
ఈరోజు మనము ఇక్కడ జాతిపిత మహాత్మా గాంధీ తిరిగిన ఈ ప్రదేశంలో అల్లూరి సీతారామరాజు గారి జయంతి జరుపుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇద్దరు వేరు వేరు భావాలు కలిగిన వాళ్ళు. గాంధీజీ అహింసావాది, అల్లూరి సీతారామరాజు ఒక యోధులు, స్వాతంత్ర సమరానికి కోసం పోరాడిన యోధులు. కాబట్టి వారిద్దరిని గుర్తు చేసుకోవడం ఈరోజు చాలా గొప్ప విషయం. అందులో ఈ చిన్నారులు మధ్య ఈ అల్లూరి సీతారామ జయంతి జరుపుకోవడం, వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మీకందరికీ తెలుసు, మాకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కానీ నాకు కానీ ఈ పల్లిపాడు అంటే చాలా ఇష్టం. ఈ పల్లిపాడు నా కోవూరు నియోజకవర్గంలో ఉండడం, నిజంగా పల్లిపాడులోని గాంధీ ఆశ్రమం నా కోవూరు నియోజకవర్గంలో ఉండడం నాకు చాలా సంతోషం అనిపించింది. దానికోసమనే ఇంకా ఒక నెలే అయినా మొదట మీ దగ్గరకు వచ్చి ఈ పిల్లలతో, ఇక్కడ ఈ ఆశ్రమం నడుపుతున్న పెద్దలతో, వాళ్ళందరితో కలిపి ఈరోజు అల్లూరి సీతారామరాజు జయంతి జరుపుకోవాలనిపించింది. అందుకని వాళ్ళు ఆహ్వానించగానే రవీంద్రన్న మేము ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు పల్లిపాడుని మేము ఆల్రెడీ దత్తత తీసుకొని ఉన్నాం. ఎందుకంటే గాంధీజీ గారు జిడ్డు కృష్ణమూర్తిని ఆదర్శంగా తీసుకున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈ పల్లిపాడుని చాలా ఇష్టపడతారు. ఆల్రెడీ మేము కొన్ని రోడ్లు పల్లిపాడులోని యాదవ్ కాలనీ, శాలి వీధి, గాంధీ వీధి, ఇతర ప్రాంతాల్లో సీసీ రోడ్లు వేయించున్నారు. శ్మశాన వాటికలను అభివృద్ధి చేయించింది కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారే అని మీకు అందరికీ తెలుసు. గ్రామంలో నీటి వసతి కోసం కూడా ఇక్కడ బోర్లు వేయించడం జరిగింది. హిందూ శ్మశాన వాటిక అభివృద్ధి, అక్కడి వరకు సీసీ రోడ్లు, హిందూ శ్మశాన వాటికల భవనం వంటి ఎన్నో సదుపాయాలు 2,70,00,000తో ఇంచుమించు 5 సంవత్సరాల్లో చేయడం జరిగింది. ఇంకా కూడా ఇప్పుడు ఈ గాంధీ ఆశ్రమానికి వచ్చే రోడ్డు కానీ అన్ని వేయించడం జరిగింది.